నమస్తే ఫ్రెండ్స్, నా పేరు రామకృష్ణ, మీరు చూస్తున్నారు agritech telugu. మనమైతే ఇప్పుడు హైదరాబాద్ కచేరులో ఉన్నటువంటి యాదాద్రి భువనగిరి జిల్లా అనాజీపురం అనేటువంటి గ్రామంలో అయితే ఉన్నాము. మనతో వరి సాగు చేస్తున్నటువంటి రైతు మల్లేష్ యాదవ్ గారు అయితే ఉన్నారు. ఈయన గత సంవత్సరం ఈ సంవత్సరం రబీలో అయితే కనుక pan two one five zero అనేటువంటి పాన్ కంపెనీకి చెందినటువంటి సీడ్స్ అయితే కనుక రబీలో సాగు చేయడం జరిగింది. ఇవి దొడ్డు రకం అనమాట. ఈ పాన్ కంపెనీ ఏంటంటే చాలా సంవత్సరాల నుంచి అయితే నార్త్ ఇండియాలో బాగా ఫేమస్. అయితే గత రెండు సంవత్సరాల నుంచి అయితే కనుక మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ పాన్ కంపెనీ అయితే సీడ్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇప్పుడు ఈయన సాగు చేసినటువంటి pan two one five zero అనేటువంటి వెరైటీకి సంబంధించి దిగుబడి ఎట్లా ఉన్నాయి, రైతు వేసుకోవచ్చా, అసలు రైతు అనుభవాలు ఏంటి, అన్ని విషయాలు మనం మల్లేష్ యాదవ్ గారిని అడిగి తెలుసుకోబోతున్నాం. వీడియోలోకి ముందుగా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఎనేబుల్ చేసి పెట్టుకోండి. సార్ నమస్తే అండి.
నమస్తే.
సార్, మొత్తం మీరు అసలు ఈ వరి ఎన్ని ఎకరాలు vyavasayam చేస్తారు?
నాలుగు ఎకరాలు చేస్తాం సార్ రబీలా.
రబీలో నాలుగే. మామూలుగా ఎన్ని ఎకరాలు రెగ్యులర్గా నాలుగే చేస్తారా?
ఐదు ఎకరాలు చేస్తాము.
ఓకే
రబీ కాబట్టి ఒక ఎకరం తక్కువ పెట్టుకున్నాం.
ఓకే ఓకే మరి రెండు రెండు పంటలు వరే వేస్తుంటారండి?
ఆ రెండు పంటలు వరేస్తాం.
ఓకే. ఇప్పుడు మీరు ఈ pan two one five zero సాగు చేశారు కదా, రెండో సాగు.
అవును, పోయిన రబీలో చేసిన ఈ రబీలో చేస్తున్నా.
మీ సాగు అనుభవంలో అసలు ఈ వెరైటీ గురించి మీ అనుభవం ఏంటి అసలు?
ఇది నాకు పోయిన రబీలో అర ఎకరం పెట్టాను.
అర ఎకరం పెట్టారా? ఓకే.
అర ఎకరం పెట్టాను, డెమో తీసుకుని అర ఎకరం పెడితే నాకు మామూలుగానే అనిపించింది. తర్వాత దాని దిగుబడి చూస్తే నలభై రెండు బస్తాలు, నలభై కిలోల బస్తాలు, నలభై రెండు బస్తాలు వెళ్ళినాయి.
అర ఎకరానికండి?
అర ఎకరానికి నలభై రెండు బస్తాలు వెళ్ళినాయి.
Okay
అంటే దాదాపు పదహారు పదిహేడు క్వింటలు వెళ్ళింది అర ఎకరానికి, పదహారు క్వింటలు వెళ్ళింది అర ఎకరానికి.
okay okay okay
అయితే ఇప్పుడు ఏదో వంద బస్తాలు వెళ్తుంది అదంటారు కానీ అదంతా ఏం లేదు. డెబ్బై నుంచి డెబ్బై ఐదు బస్తాలు వెళ్తుంది, డెబ్బై ఐదు నుంచి ఎనభై బస్తాల దాకానే ఉంటుంది.
okay
సరే ఇక మరి మాది బోర్ వాటర్ కాబట్టి అట్లా వెళ్తుందేమో, మూసిలు వెళ్తుందేమో, కానీ మాకైతే డెబ్బై ఐదు నుంచి ఎనభై బస్తాలు దిగుబడి వచ్చింది సార్ మాకు. ఇప్పుడు కూడా అంతే వస్తుంది
okay అంటే బోర్ వాటర్కి మూసి వాటర్కి డిఫరెన్స్ వస్తుందా దిగుబడిలో?
దిగుబడి. పది ఇరవై బస్తాలు డిఫరెంట్ ఉంటుంది.
ఓకే.
మాది బోర్ వాటర్, స్వచ్ఛమైన బోర్ వాటర్
బోర్ వాటర్ దిగుబడి తగ్గుతుంది.
కొద్దిగా వస్తుంది కానీ మూసి వాటర్కు ఎక్కువ వస్తుంది.
ఓకే
ఇక దాన్ని చూసినా నేను వేరే వీడియోలలో కూడా చూసిన వంద బస్తాలు తొంభై బస్తాలు కానీ లేదు, మాకు డెబ్బై ఐదు నుంచి ఎనభై బస్తాలే వస్తుంది.
ఓకే ఓకే పంటకాలం కానీ అసలు గింజ క్వాలిటీ కానీ?
పంట కాలము అన్ని రబీసి అన్ని హైబ్రిడ్ రకాల లెక్కనే చెప్తున్నారు, నూట ముప్పై ఐదు నూట ఇరవై ఐదు అంటారు కానీ ఇది కూడా సేమ్ అదే నూట నూట ముప్పై ఐదు నుంచి నూట నలభై రోజులు పడుతుంది. అన్ని రబీకి ఇట్టింది వాతావరణ పరిస్థితుల వల్ల నూట ముప్పై ఐదు నుంచి నూట నలభై ఐదు రోజుల దాకా వస్తుంది.
ఓకే.
ఇది దీంతో పాటు ఈ ఊళ్ళో పెట్టిన రైతులు కూడా నూట నలభై వేరే వేరే హైబ్రిడ్ రకాలు కూడా నూట నలభై ఐదు ఉన్నాయి. కానీ చెప్పడం మాత్రం నూట ముప్పై ఐదు కాదు, నూట నలభై ఐదు రోజులు వాటర్ సోర్స్ సోర్స్ ఉన్న వాళ్ళే పెట్టుకోవాలి ఖచ్చితంగా.
ఓకే ఓకే వాటర్ ఉంటేనే పండిద్ది అంటారా?
రబీలో అయితే ముందు ముందు నూట ఇరవై ఐదు రోజులు అనేది దాని మీద రాసింది చూస్తే మాత్రం కాదు అంతే.
ఓకే. మామూలుగా అసలు మీరు మిగతా దొడ్డు రకాలు కూడా సాగు చేసి ఉంటారు రబీలో, ఆ వెరైటీకి ఈ వెరైటీకి అసలు ఏంటి మీకు నచ్చింది ఏంటి?
ఆ వెరైటీకి ఈ వెరైటీ తేడా ఏంటంటే ఇది బాగా హైట్ వస్తుంది, మంచి హైట్ వస్తుంది. గొలుసు పన్నెండు ఇంచు పన్నెండు ఇంచులు అంటే దాదాపు ఒక ఫీట్ వస్తుంది. రెండు ఇప్పుడు రెండు వందల ఎనభై నుంచి మూడు వందల ముప్పై గింజలు ఉన్నాయి. ఏది మీరు చూసినా అట్నే ఉంటుంది. రెండు వందల ఎనభై నుంచి మూడు వందల ముప్పై గింజలు ఉంది. ముప్పై నుంచి ముప్పై ఒకటి ముప్పై ముప్పై దాకా దిగుబడి వస్తుంది.
ఓకే
అదే మా మా ఏరియాలో ఇదే ఎక్కువ. మామూలుగా ఇరవై ఐదు ఇరవై రెండు ఇరవై మూడు వస్తుంది, నాకు ముప్పై వస్తుంది.
ఓకే అంటే మిగతా వెరైటీలు చాలా చేశారా మీరు వ్యవసాయం?
కాబట్టి బాగా నచ్చింది నాకు. అదే చాలా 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 చేసిన ఒకటే.
వాటన్నిటితో పోల్చుకుంటే ఇదే ఎక్కువ దిగుబడి వస్తుంది.
ఏ నేను పోయిన సంవత్సరం చూసిన కదా, అన్నిటికన్నా ఇదే ఎక్కువ ఉంది. రెండోది చేను కూడా ఆరోగ్యంగా ఉంటుంది, రోగాలు రావు.
ఓకే.
తెగులు రావు.
ఓకే.
రెండోది ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు చూస్తారు కదా, తెల్లకంకి ఊళ్ళో విపరీతంగా పోయింది మా ఊళ్ళో. ఇలా మాత్రం సరైన యాజమాన్య పద్ధతులు పాటిస్తే తెల్లకంకి ఒక ఫైవ్ పర్సెంట్ పోయింది అంతే, ఎన్నో ఒకటి ఫైవ్ పర్సెంట్ పోయింది.
ఓకే.
వచ్చి చూసిన రైతులు కూడా ఉన్నారు, మా ఊళ్ళో ఉన్నారు, వచ్చి చూసిరు కూడా తెల్లకంకి ఎందుకు పోలేదని చూస్తే పానేసిన రైతులదే దాదాపు ఒక ఐదారు మంది రైతులు వేసిర్రు. ఒక దాదాపు ఐదారు రైతులు తక్కువ పోయింది. ఏది
సాధారణంగా తెల్లకంకి అనేది సీడ్ మీద ఆధారపడి ఉండదు, అది పురుగు.
సీడ్ మీద ఏమో కానీ మరి సీడ్ బలంగా ఉందా, మరి విత్తనం బలంగా ఉందా ఏమో కానీ వాస్తవానికి తెల్లకంకి తక్కువ వచ్చింది మరి.
ఓకే సార్, మరి హైట్ బాగా పెరుగుతుంది అంటున్నారు కదా, గాళ్ళకి అది వాళ్ళదా బరువు అయ్యి?
ఏం లేదు సార్, హైటు హైటు బరాబర్ ఉంది. నా దాదాపు నాలుగు ఫీట్ల దాకా ఉంది హైటు. మామూలుగా రబీ సీజన్లో హైట్ రాదు చేనులో, నేను వేరే వేరే వెరైటీలో చూసిన, ఇది మాత్రం హైట్ బాగా వస్తుంది.
అంటే హైట్ వచ్చినప్పుడు వాళ్తుందని భయపడతారు.
ఏం లేదు మరి మొన్న గాలి దుమారం వచ్చింది, వర్షం పడ్డది, రెండు వానలు పడ్డాయి, ఇంతవరకు దాకా ఏం గింత కూడా వంగలేదు. పోయినసారి కూడా ఏం వంగలేదు, బరాబరే ఉంది.
ఓకే. పిల్లక శాతం కానీ దుబ్బు చేయటం కానీ ఎలా ఉంది?
పిలక శాతం అంటే కొన్ని మేనేజ్మెంట్ పద్ధతుల వల్ల ఉంటుంది సార్. నాకు ఇరవై ఐదు నుంచి ముప్పై పిలకల దాకా వచ్చినాయి. ఇరవై ఐదు నుంచి కొన్ని రకాల సీడ్ కొన్ని మేనేజ్మెంట్ వల్ల వచ్చింది.
ఓకే.
కొందరు అంటారు ఏం వేయకున్నా వచ్చింది, మేము ఏం వేయలేదు, అదే వేయలేదు, ఇది అంటారు. కానీ అన్ని యాజమాన్య పద్ధతులు వేస్తేనే వస్తుంది.
ఓకే.
అన్ని యాజమాన్య పద్ధతులు కరెక్ట్ పాటిస్తే బరాబర్ ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది పిలకలు ముప్పై పిలకల దాకా వచ్చింది సార్.
ఎకరానికి ఎంత సీడ్ వేసుకుంటున్నారండి?
నేను ఎనిమిది కిలోలు వేస్తున్నా సార్, నాట్లు వేయడమే.
ఎద పద్ధత నాట్లు వేయటమేనా మీరు? నాట్లు వేయటమే.
ఎనిమిది మూడు ప్యాకెట్లు తెచ్చి ఇప్పుడు నాలుగు ఎకరాలకు దాదాపు పదకొండు ప్యాకెట్లు వేసిన, అంటే దాదాపు ఎకరానికి ఎనిమిది కిలోలు దగ్గర దగ్గర వేయించుకున్నాను నాటు.
ఓకే. ఓకే. మామూలుగా అంటే నాట్లు వేసారు కాబట్టి దగ్గర దగ్గరికి వేసారు. వెదజల్లే పద్ధతి కూడా వేస్తారు ఎవరైనా ఈ వెరైటీ?
వెదజల్లే పద్ధతి మా దిక్కు లేదు సార్, కరెక్ట్ నేనే లేదు లేదు తక్కువ ఉంది.
మీ దగ్గర మీ దిక్కే లేదు. ఓకే. ఇప్పుడు మీకు దిగుబడి బాగుంది అంటున్నారు. దిగుబడి రావాలి దిగుబడి రావాలంటే ఖచ్చితంగా ఇప్పుడు క్వాలిటీ రావాలి, గింజ బరువు రావాలి, ఇవన్నీ ఎట్లా ఉంటాయి?
ముప్పై క్వింటాల్ గ్యారంటీ. ఫస్ట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇత్తనం, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ యాజమాన్యం, ఫిఫ్టీ పర్సెంట్ మనకు వాతావరణ పరిస్థితులు కూడా అనుకూలిస్తేనే వస్తుంది.
వాతావరణం.
అన్నీ ఒకటే కాదు. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మనం విత్తనం సెలెక్ట్ చేసుకునేటప్పుడే కరెక్ట్ విత్తనం సెలెక్ట్ చేసుకోవాలి.
ఓకే.
విత్తనం విత్తనం కరెక్ట్ ఉంటే మనం యాజమాన్యం పద్ధతులు కూడా కరెక్ట్ ఉంటే ప్రకృతి సహకరిస్తే హండ్రెడ్ పర్సెంట్ విజయం సాధించవచ్చు.
ఇతర రకాలతో పోల్చుకుంటే తెగుళ్ళు కానీ పురుగులు కానీ ఎట్లా ఉన్నాయి?
ఇతర రకాలతో పోలిస్తే తెగులు తక్కువ ఉన్నాయి. ఒకటి మందులు సేమ్ యాజమాన్యం దాదాపు ఒక ఎకరానికి పదివేల రూపాయల మేనేజ్మెంట్ ఖర్చు వస్తుంది నాకైతే.
మందులు ఏమైనా తగ్గినాయా మీకు? ఓకే.
ఏది ఓన్లీ సేమ్ యాజమాన్య పద్ధతులు.
అన్నిటితో పాటే కొడుతున్నారు, కొడతాం అయితే.
కాకపోతే నేను మాత్రం ఈ రబీ సీజన్లో మాత్రము హైట్ రావడమో మరి ఏమో కానీ యూరియా నాలుగు సార్లు వేస్తున్నా. వేసినప్పుడల్లా ముప్పై కిలోల లెక్క నాలుగు సార్లు వేస్తున్నా కాబట్టి నా హైట్ చేను బాగా వచ్చింది.
ఓకే.
వేయకున్నా కూడా కొందరు పాన్ అయితే వచ్చింది.
ఓకే. మరి ఇక దిగుబడి అంతా ఒక ఎత్తు అయితే కనుక మీరు తర్వాత మార్కెట్ చేసుకోవటం కూడా ఒక ఎత్తు.
మా మార్కెట్లో మన నెంబర్ వన్ స్థానం ఉంది సార్ గింజ.
ఓకే.
ఇప్పుడు హైబ్రిడ్ అని గుర్తుపట్ట రాకుండానే ఉంది. నేను కూడా ఐకే ఐకేపీ మార్కెట్లోనే పనిచేస్తా. చూసిన నేను నేను దాదాపు ఐకేపీ మార్కెట్లో ఇప్పుడు గత ఐదు సంవత్సరాల నుంచి చేస్తున్నా. దాదాపు రెండు వందల మంది రైతులు వడ్లు తీసుకొస్తారు. ఎవరి వడ్లు ఎట్లున్నాయి, ఎవరి వడ్లు ఎట్లున్నాయి, ఎవరి మేనేజ్మెంట్ ఎట్లుంది, ఏ విత్తనం ఎట్లుందని అబ్జర్వ్ చేస్తే అన్నిటికన్నా మెరుగు ఇదే కనబడ్డది ఇప్పటి వరకు.
ఓకే.
నన్ను చూసి కూడా మా వాళ్ళు ఒక ముప్పై మంది రైతులు ఫాలో అవుతారు ఈ ఈ విధానాన్ని.
అంటే మీరు రైతుగా కాకుండా మిగతా మార్కెట్లో చూస్తారు కాబట్టి వాటితో మిగతా అన్నిటితో పోల్చుకుంటే ఇదే నెంబర్ వన్.
ఈ మార్కెట్ మేనేజ్మెంట్ నేనే చేస్తున్నా ఐదు సంవత్సరాల నుంచి. దాదాపు అనాజిపురానికి రెండు వందల మంది రైతులు దాన్ని రెండు వందల మంది రైతు ధాన్యాన్ని పరిశీలన చేస్తున్నాను నేను. అయితే అందులో ఇది ఈ ఇది నన్ను చూసి కూడా ఒక ఇరవై మంది రైతులు ఫాలో అవుతారు, బయట విలేజ్లలో కూడా ఫాలో అవుతారు ఈ ధాన్యాన్ని.
ఓకే సార్, ఇప్పుడు మనం వీడియో చూస్తున్నటువంటి రైతులకి ఈ వెరైటీ గురించి మీరు ఎంతమంది ఎంతవరకు రికమెండ్ చేస్తారు, వేసుకోమంటారా?
రబీలో మాత్రం బాగుంటుంది సార్, రబీలో మాత్రం బాగుంటుంది.
ఓకే.
కొద్దిగా వాటర్ సమస్య ఉన్న వాళ్ళు నూట ఇరవై ఐదు రోజులు కాకుండా ఒక పది రోజులు లేటు వాటర్ ఉన్న వాళ్ళు వేసుకోరి. రెండోది మేనేజ్మెంట్ చేసుకుంటే మంచి. సరే, ఇక మూసి వాటర్ కింద నాకు తెలియదు కానీ మన బోర్ కింద రైతులకు మాత్రం ముప్పై క్వింటాలు గ్యారంటీ వస్తుంది. నేను దూరం ఏం లేదు, యాదాద్రి భువనగిరి అనాజిపురం ఎవరైనా చెప్తారు.
మిగతా రకాలతో పోల్చుకుంటే మీకైతే ఈ ఏరియాలో ఇదే బెస్ట్.
బెస్ట్ ఈ ఏరియాలో ఇదే బెస్ట్ ఇప్పుడు రెండు సంవత్సరాల నుంచి.
Okay ఓకే thank you అండి.
మంచి సార్.
ఫ్రెండ్స్, ఈ అనాజీపురంలోనే మరో రైతు నరసింహ గారు అయితే ఉన్నారు. ఈయన కూడా pan two one five zero అయితే కనుక రబీలో ఈ హైబ్రిడ్ దొడ్డు రకాన్ని అయితే కనుక సాగు చేయడం జరుగుతుంది. ఆయన అనుభవాలు కూడా తెలుసుకుందాం. నరసింహ గారు నమస్తే అండి.
నమస్తే.
నరసింహ గారు, ఇప్పుడు మీరు ఈ వెరైటీ ఎప్పటి నుంచి సాగు చేస్తున్నారు? ఈ సంవత్సరం మొదటి లాస్ట్ టైం కూడా ఏం చేశారు?
నేను గతంలో వర్షాకాలంలో ఈ pan seed two one five zero ఇంట్లో రెండు కర్రలే నేను అప్పుడు కూడా సాగు చేయడం జరిగింది.
వర్షాకాలం కూడా చేస్తారు ఇది?
వర్షాకాలం చేసిన అది రెండు కర్రలది.
ఆహా
ఇప్పుడు ఇప్పుడు యాసింగు యాసింగు ఒక కర్ర అంటారు, హైబ్రిడ్ సీడు.
ఆహా ఓకే
అయితే ఇప్పుడు కూడా నేను సాగు చేసిన ఇది two one five zero.
okay Okay
అయితే అప్పుడు ఎకరాకు ఒక ముప్పై క్వింటాల దాకా అయినాయి అవి.
ఓకే. మామూలుగా మిగతా రకాలు ఎంత అవుతాయి?
ముప్పై క్వింటాల దాకా అయింది. ఇది సుమారుగా ఎట్లుంటుందంటే ఇరవై ఎనిమిది రోజుల నుంచి స్టార్ట్ ముప్పై తారీఖు వరకు మనం ముప్పై రోజులలో లోగల్నే నాటేయాలి, నాటేయడం జరుగుతుంది.
ఓకే.
హైబ్రిడ్ సీడ్ ఇది హైబ్రిడ్ ఇరవై ఎనిమిది ముప్పై రోజుల మధ్యనే వేయాలి ఇది
అదే నారు పోసుకున్న తర్వాత ఇరవై ఎనిమిది ముప్పై రోజుల్లో నాట్లు వేసుకోవాలి. ఓకే.
హైబ్రిడ్ వేయాలి. ఇప్పుడు ఒక్క కర్ర పెట్టినాం, చేను పిలకలు మంచిగానే వచ్చినాయి, చేను కూడా మెండుగానే ఉన్నది. ఇప్పుడు ఒక ముప్పై రెండు క్వింటాల దాకా కావాలని ఆశిస్తున్నాం.
ఓకే.
ఆశాజనకంగానే ఉంది చేను.
ఎన్ని ఎకరాల్లో చేస్తున్నారండి?
నేను రెండున్నర ఎకరాలు నాటు పెట్టినాం.
మామూలుగా మొత్తం vyavasayam ఎన్ని ఎకరాల్లో ఉంది?
నాకా నాకు ఒక పది ఎకరాల దాకా ఉంటుంది. ఈ సీడు రెండున్నర దాకా పెట్టినా కానీ ఇంకా వేరే వెరైటీ ఉన్నది అన్నట్టు.
మిగతా వెరైటీ వేరే వెరైటీలు కూడా మీరు చేస్తున్నారు కదా ఇప్పుడు ఇదే ప్రజెంట్, అవి ఎట్లా ఉన్నాయి?
ఇక దానికి దీనికి కొంచెం చేను కొంచెం డిఫరెంట్గా ఉన్నది. సరే, ఇప్పుడు చేను మీద ఉన్నదాన్ని మనం అంచనా కరెక్ట్గా చెప్పలేము ఎగ్జాక్ట్లీగా. మనం వరి కోసినాక తూకం ఎప్పుడే మనం కరెక్ట్గా చెప్పగలుగుతాం సార్.
అవును.
అది అట్లా
ఇప్పుడు వాటితో పోలిస్తే ఇది గైరుగా ఉందా? బెటర్.
ఆ కొద్దిగా మెండుగానే ఉంది చేను, పిలకలు ఉన్నాయి, గొలుసు కూడా కొంచెం దొడ్డు రకం ఇది, గొలుసు కూడా పొడుగుగానే పొడుగు ఉంది, మంచిగానే ఉంది.
ఓకే. మామూలుగా మీరు ఎకరానికి అసలు ఎన్ని క్వింటాలు తీస్తారు?
బోరు పారగడి ఉన్న కాడ కొంచెం దిగుబడి తక్కువ వెళ్తుంది. మూసి కాలువ కింద చెరువు కింద వచ్చేది కొంచెం పర్వాలేదు, అది చేను మంచిగా ఉంటుంది.
ఓకే
ఆడికిడికి ఒక ఎకరాకు ఒక రెండు క్వింటాలన్నా డిఫరెంట్ ఉంటుంది.
ఓకే.
నేను పెట్టింది బోరు కింద పెట్టినది.
ఓకే, తెగుళ్ళు కానీ పురుగులు కానీ ఎట్లా ఉన్నాయండి?
ఇక పురుగులు అంటే అది కామన్ సార్. వాతావరణం కరెక్ట్గా సానుకూలిస్తేనేమో చేను బాగుంటుంది, వాతావరణం కనికరించకపోతే సహకరించకపోతే చేను రోగాలు తగులుతాయి. క్రిమి క్రిమి సంహారక మందులు స్ప్రే చేయడం కూడా జరుగుతుంది సార్. అంటే అది
ఓకే, మొత్తంగా మీ అనుభవంలో అసలు ఈ వెరైటీకి సంబంధించి రైతులు వేసుకోవచ్చు అంటారా?
వేసుకోవచ్చు వేసుకోవచ్చు
మిగతా వాటికంటే గైరుగా ఉంటుందా?
ఇక పర్వాలేదు. నేను చెప్పినా కదా, పోయిన గతం సీడ్ కన్నా నాకు ఒక రెండు క్వింటాలు ఎక్కువైనాయి ఈ వర్షాకాలంలో.
ఓకే, మీకు దీంట్లో బాగా నచ్చిందండి దిగుబడి ఒకటేనా, మిగతా అంతా ఒకే రకంగా ఉంది అన్నిటితో పోలిస్తే?
ఇక జర గింజ కూడా దొడ్డుకున్నది, కొంచెం తూకం కూడా పరకే అనిపించింది.
ఓకే, దిగుబడి పెరుగుతుంది, గింజ దొడ్డుగా ఉంది, తూకం కూడా బాగా వస్తుంది.
గింజ కూడా దొడ్డుగానే ఉంది, బాగానే ఉంది.
ఓకే, వేసుకోవచ్చు దానివల్ల రైతులు అయితే కనుక.
వేసుకోవచ్చు వేసుకోవచ్చు.
ఓకే, ఎన్ని రోజులు పంట అండి?
మూడు కిలోల ప్యాకెట్ ఇది హైబ్రిడ్. ఇది మార్కెట్లో ఇంకా దొరక కూడా దొరకలేదు.
ఓకే,
ఈ పాన్ సీడ్ వెనక పోయినోడు పోతే రైతు పోయి షాపు పోయి అడిగితే లేనే లేదని అన్నారు.
అంటే ఎందుకని లేదు?
ఇక మరి వాళ్లకు సీడు కూడా షాప్కు తక్కువనే వచ్చిందో ఏమో, లేకపోతే మార్కెట్లో రైతులు ఇది ఆశాజనకంగా పంట బాగున్నదని ఆ విధంగా సేల్ మార్కెట్ బాగున్నది అనేది కూడా అట్లా కూడా ఉన్నది ఇది.
ఓకే, మొత్తంగా అయితే రైతులు ఈ వెరైటీ వేసుకోవచ్చు.
అట్లా వేసుకోవచ్చు వేసుకోవచ్చు.
ఓకే, thanks అండి. ఫ్రెండ్స్ చూశారు కదా, ఇప్పుడు ఈ pan two one five zero అనేటువంటి దొడ్డు రకం హైబ్రిడ్ వెరైటీ అయితే కనుక ఇక్కడ ఈ భువనగిరి చుట్టుపక్కల అయితే కనుక చాలా మంది రైతులు అయితే సాగు చేస్తున్నారు. మిగతా వెరైటీలతో పోల్చుకుంటే ఇది ఖచ్చితంగా గైరుగా బెటర్గా అయితే ఉంటుంది, దిగుబడి పెరుగుతుంది, గింజ క్వాలిటీ ఉంటుంది, అలాగే తెగుళ్ళను కూడా తట్టుకుని పెరుగుతుందని చెప్తున్నారు. అలాగే ఐప్యాక్లో పనిచేస్తున్నటువంటి మల్లేష్ యాదవ్ గారు కూడా మిగతా వెరైటీలు అయితే ఆయన మొత్తం అబ్జర్వ్ చేస్తానే ఉన్నాను. వాటితో పోల్చుకుంటే ఈ పాన్ వెరైటీ అయితే కనుక దిగుబడిలో క్వాలిటీ కానీ గింజ క్వాలిటీ కానీ మార్కెట్లో వాల్యూ కానీ చాలా బాగుందని చెప్తున్నారు. పూర్తి వివరాల కోసం అయితే కనుక ఈ పాన్ కంపెనీకి సంబంధించినటువంటి ఎంప్లాయీస్ కానీ లేకపోతే షాప్ వాళ్ళది కింద డిస్క్రిప్షన్లో నెంబర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మీ దగ్గరలో ఉన్నటువంటి సీడ్ షాప్లో అయితే కనుక ఈ సీడ్ ప్యాకెట్లు అయితే తీసుకోవచ్చు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.